అసలు ఎంతమంది లేబర్ ఉంటారండి మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో మొత్తం?
కనీసం
అంటే అఫీషియల్ డేటా ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎంతమంది కనీస వేతనాలు అందుకుంటున్నారు, ఎంతమంది దానికి నోచుకోలేకపోతున్నారు, ఏమైనా డేటా ఉందా మీకు దగ్గర?
కనీస వేతనాల చట్ట పరిధిలోకి వచ్చే వాళ్ళకు సంబంధించినటువంటిది ఇండస్ట్రీస్ కార్మికులు కానీ వివిధ సంస్థలలో పనిచేసేటటువంటి వాళ్ళు అప్రాక్సిమేట్లీ అంటే నిర్దిష్టంగా కరెక్ట్గా ఇంత అనేటటువంటిది కానీ కోటి నుంచి 1,07,00,000 మంది కనీస వేతనాల చట్టాల పరిధిలోకి వచ్చేటటువంటి కార్మిక వర్గం తెలంగాణ రాష్ట్రంలో అంతవరకు ఉంటుంది
అంటే సంఘటిత అసంఘటిత రెండు రంగాలు కలిపి.
కలిపి.
ఓకే.
అయితే దీనికి సంబంధించినటువంటిది అయితే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా గతంలో ఏదైతే అసలు ఉపాధే భారమైనటువంటి సందర్భంలో కొత్తగా ఏర్పాటైనటువంటి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మెల్లమెల్లగా ఏదైతే కరెంటు సమస్యను పరిష్కరించి పరిశ్రమలకు నిరంతరం కరెంటు ఇవ్వడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలలో పనిచేసేటటువంటి కార్మికులకు ఒక ఉపాధి భరోసా అనేటటువంటిది రావడం జరిగింది.
ఓకే.
దాంతో చాలా మటుకు హ్యాపీగా ఫీల్ అయినటువంటి సందర్భం ఉంది.
అంటే తేడా ఏం గమనించారండి మీరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆ తర్వాత ఈ 10 ఏళ్ల గతంలో గడిచిపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి, ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి,
గతంలో ఏదైతే కాంగ్రెస్
అంటే ఈ కనీస వేతనాలకు సంబంధించి?
కనీస వేతనాలకు సంబంధించినటువంటిది గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి లేనటువంటి పరిస్థితుల నుంచి ఆ ఉపాధి భరోసా కల్పించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని హక్కున చేర్చుకొని అడగగానే జీతాలు పెంచుకుంటూ కార్మిక వర్గాన్ని బ్రహ్మాండంగా చూసుకున్నటువంటి నాయకులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ 10 సంవత్సరాల కాలంలో చాలామంది కార్మికులకు, సంఘటిత అసంఘటిత కార్మికులకు చాలా ఉన్నాయి రెట్టింపు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది.
అవును.
ఈ మినిమం వేజెస్కు సంబంధించినటువంటిది ఇక్కడ ఒక సందర్భం చర్చించుకోవాలి. హైదరాబాద్లో బతకాలంటే ఏ ఇండస్ట్రీ కార్మికుడైనా కనీసం 18,000 లేనిది తన ఇల్లు కిరాయి కానీ పిల్లల చదువులు కానీ బతకడానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితి ఉంది.
అవును.
మరి అలాంటిది కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని ఫస్ట్ బోర్డు వేసిన వెంబడే మేము బోర్డు సభ్యులు మొదట్లో ఆ బోర్డు తీర్మానం చేసి 18,000 ఉండాలనేటటువంటి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిన వెంటనే ముఖ్యమంత్రి గారు దాన్ని ఇమీడియట్గా 18,000కు సంబంధించినటువంటిది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ చేయడం జరిగింది, జీవో ఇవ్వడం జరిగింది.
ఓకే.
అయితే ఆ జీవో మీద ఆ 5 జీవోలు మొదలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవోలకు సంబంధించినటువంటి దాని మీద వేరే మేనేజ్మెంట్ వాళ్ళు కొట్టుకెళ్ళడం జరిగింది ఇటీవల గత ఒక 2 సంవత్సరాల క్రితం. అది ఎలక్షన్ సందర్భంలో ఇప్పుడు మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి.
అవును.
కోర్టులో క్లియరెన్స్ చేసుకొని మేనేజ్మెంట్ వచ్చినటువంటి దాని మీద ఆల్రెడీ డిపార్ట్మెంట్ పరంగా దాని మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది, గవర్నమెంట్ పరంగా వెళ్ళడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది.
ఓకే.
అవన్నీ పక్కన పెట్టి ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే కనీస వేతనాలు కేసీఆర్ గారు గవర్నమెంట్లో 18,000 ఇవ్వాలని చెప్పేసి ఏదైతే జీవోలు రిలీజ్ చేసిన దాన్ని పక్కన పెట్టి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు జీవోలు రిలీజ్ చేశారు కానీ ఇంప్లిమెంట్ చేయాల, కోర్టులో కేసు వచ్చింది.
ఇంప్లిమెంట్ కేసు వచ్చింది లోపు ఆ కేసు క్లియరెన్స్ ఏపీఎల్ అని ఎట్లా వస్తుంది?
అంటే నిజంగానే కేసు వచ్చిందా లేకపోతే ఏపిచ్చారా? ఓకే.
అది మేనేజ్మెంట్ పోయింది.
అంటే జనరల్గా రాజకీయాల్లో అలా చేస్తారనే ఒక టాక్ అయితే ఉంది కదా.
అట్లా లేదు, మేనేజ్మెంట్ వాళ్ళు వెళ్ళిండ్రు.
ఉమ్,
కేసీఆర్ గారు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు, 18,000 ఉండాలని చెప్పేసి ఆ జీవోలు రిలీజ్ చేయడం జరిగింది.
ఉమ్,
సేమ్ యాజ్ it గా మిగతా జీవోలు అన్ని కూడా రావాల్సి ఉండే.
అవును.
అయితే ఆ సందర్భంగా ఎంపీగా ఉన్న అప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కనీస వేతనాలు 18,000 ఉండాలని చెప్పేసి అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి లేఖ కూడా తన ఎంపీ లెటర్ యాడ్ మీద లేఖ రాయడం జరిగింది.
ఉమ్, అవును.
18,000 ఇవ్వాలి, కంపల్సరీ 18,000 చేయాలి మినిమం వేజెస్ అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
కానీ ముఖ్యమంత్రి అయిన
ఉమ్, ఉమ్, ఉమ్,
వెంటనే 2 నెలలు తిరగక ముందే మొత్తం 74 జీవోలకు సంబంధించి షెడ్యూళ్లకు సంబంధించినటువంటిది మళ్ళీ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చేసిండు.
ఉమ్,
12,000 నుంచి 13,000 కూడా రానటువంటి పరిస్థితిలో ఈరోజు మళ్ళీ ఈ కొత్త జీవోలు అన్నింటినీ కూడా రివైజ్ చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్.
6,000 నుంచి 12,000 వరకు ఒక్కొక్క కార్మికునికి తగ్గుతున్నది.
అవును.
ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కార్మికుల కోసం, కార్మిక సంక్షేమం కోసం ఏదైతే కేసీఆర్ గారు పనిచేసిండ్రో పూర్తిగా రివర్స్గా కార్మిక వర్గానికి పక్షపాతిగా కేసీఆర్ గారు వ్యవహరిస్తే, ఏదైతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఈ జీవోలు ఏదైతే మినిమం వేజెస్ జీవోలు మళ్ళీ 74 షెడ్యూల్లకు సంబంధించిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇవ్వడంతో అర్థమైపోతుంది.
ఉమ్, అవును. ఉమ్. అవును. అంటే ప్రతిపక్షం పార్టీలో ఉండి ఎంపీగా 18,000 కనీస వేతనం ఉండాల్సిందే అని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జీవోని పక్కన పెట్టేసి మళ్ళా ఫ్రెష్గా దానికి నోటిఫికేషన్ ఇచ్చి ఈ 12,000 నుంచి 13,000కు ఫిక్స్ చేయడం అంటే అది నిజంగా దారుణమైన విషయం.
చాలా దారుణం. 12 ఒక్కొక్క వ్యక్తికి 12,000 వరకు, 9,000 నుంచి 12,000 వరకు తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అంటే దీంట్లో కేటగిరీస్కి సంబంధించింది అన్స్కిల్, సెమీ స్కిల్, స్కిల్ ఈ కేటగిరీకి సంబంధించి తీసుకుంటే యావరేజ్న 6,000 నుంచి 12,000 ఒక్కొక్క కార్మికునికి తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును. అంటే ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని చేశారంటారా లేకపోతే అధికారుల అతి ఉత్సాహం ఏమైనా ఉంటుందా?
100% కావాలని చేసిండ్రండి.
ఉమ్.
దీంట్లో ఏమి తన ఇంట్లో నుంచి ఇచ్చేది కాదు, ఇది మొత్తం ప్రైవేట్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటిదే ఉంటుంది.
అవును. బడ్జెట్.
ఇది ఆ యాజమాన్యాలు ఇచ్చేటటువంటిది.
అవును. అవును.
కానీ విదేశాలలో వెళ్ళి ఇతర యాజమాన్యాలు సంబంధించినటువంటి మేనేజ్మెంట్లు వీళ్ళందరూ మధ్యవర్తులు కుమ్మక్కయ్యి ఒక కుట్ర చేసుకొని అప్పుడు రేవంత్ రెడ్డి గారు టూర్స్ వెళ్ళిండ్రు కదా విదేశాలకు, అప్పుడు జరిగిన ఒప్పందం యాజమాన్యాలతో ఒప్పందం చేసుకున్న దాంట్లో భాగంగానే వచ్చిన తర్వాత వెంటనే
ఉమ్, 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 అవును. అవును. అంటే రాజకీయాలు ఎంత దారుణంగా ఉంటాయంటే ఎంపీగా ఉన్నప్పుడేమో ఒక మాట లెటర్ కూడా ఇచ్చి ఇప్పుడు ఉద్దేశపూర్వకంగానే చేశారని నేనైతే అనుకోవడంలా, అధికారుల అతి ఉత్సాహమై ఉండొచ్చేమో.
లేదండి, 100% ఎంపీగా ఉన్నప్పుడు 18,000 మినిమం వేజెస్ ఇవ్వాలి కేసీఆర్ గారు అని డిమాండ్ చేసిండు. కేసీఆర్ గారు ప్రభుత్వానికి లేఖ రాసిండు, తన లెటర్ యాడ్ మీద లేఖ రాసిండు 18,000 ఇవ్వాలని చెప్పేసి. మరి అప్పటికిప్పటికి ఏం జరిగింది? నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఇప్పుడు నువ్వు ఇవ్వచ్చు కదా.
అవును.
కేసీఆర్ గారు కార్మికుల మీద ప్రేమతోటి 100% జీవోలు తీసిండు 18,000. మీరు చూడండి, చెక్ చేస్తే తెలుస్తుంది, మీరు నెట్లో కూడా కొడితే తెలుస్తుంది. 18,000 ఇవ్వాలని చెప్పేసి 18,000 17 రూపాయలతోటి జీవోలు వచ్చినాయి. అంటే దానికి మళ్ళీ వీడియో ఇప్పుడు ఈ 6 నెలల తర్వాత కలిపితే యాడ్ చేస్తే ఎక్కువ అవుతుంది.
అవును.
దాంతో జీవోలు తీస్తే అప్పుడు డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి గారు 18,000 ముఖ్యమంత్రి అయిన తర్వాత 18 ఎంత కుట్ర ఘోరమైన కుట్ర చేశారు చూడండి.
అవును.
కార్మిక వర్గం అంటే, పేదలంటే రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం ప్రేమ ఉన్నదనేటటువంటిది ఈ కోటి మంది ఉన్నటువంటి కార్మిక వర్గం ఆలోచించాలి.
అంటే ఇప్పుడు దాదాపుగా 1,10,00,000 మంది కుటుంబాలపై ప్రభావం చూపే నిర్ణయం ఇంత దారుణంగా ఉన్నప్పటికీ మీ బీఆర్ఎస్ పార్టీ తడిగుడ్డ వేసుకునేందుకు నిద్రపోతుంది? ధర్నాలు ఎక్కడా చేయడం లేదు కదా.
చేస్తున్నామండి. ఏదైతే ఈ జీవోలకు సంబంధించినటువంటిది ఇప్పుడిప్పుడే అందరికి తెలుస్తున్నది. తప్పకుండా మేము ఇప్పుడు యాజ్ ఏ ప్రతిపక్షంగా అందరికి మంత్రులకు మెమోరాండాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అవసరం అనుకుంటే దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా పూనుకుంటాం. ఇతర కార్మిక సంఘాలతోటి, ఇతర పార్టీలతోటి మమేకమై చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇదైతే చాలా దారుణం అండి.
అవును.
ఎందుకనంటే కోటి మందికి ఉపయోగపడే జీవోలు ఏవైతే ఉన్నాయో ఒకేసారి 6,000 నుంచి 12,000 ఒక్కొక్క కార్మికునికి తగ్గించే కుట్ర ఇది, చాలా పెద్ద కుట్ర ఇది.